Hi friends, welcome to my channel. All friends, good evening friends. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయి, అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే నిన్నటి మీద ధరలు ఏమైనా పెరిగాయా, లేదు స్టాక్ ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో కంపల్సరీగా తెలుసుకున్నాం. ఈరోజు ధరలు అయితే కనుక గుర్రంకొండ మార్కెట్లోనూ చేంజ్ అయినాయి, అలాగే అంగళ్ళ మార్కెట్ కూడా చేంజ్ అయితే అయినాయి, పెరిగాయి అన్నమాట. ఎంతవరకు ఉన్నాయని ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ గుర్రంకొండ మార్కెట్, అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే 16వ తారీఖున 10వ నెల 2025 సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్, గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంగల్లోనూ 25 కిలోలే, గుర్రంకొండ 25 కిలోలే. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక ఈరోజు 350 రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇంకా క్వాలిటీలు కానీ బాగుంటే 300, 350, 200, 250 పోతున్నాయి అన్నమాట. ఈ పొడికాయలు, నాసుకాయలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 100 రూపాయల నుంచి 150, 200, 250 రూపాయలు అయితే పోతున్నాయి అన్నమాట. మొత్తానికి టాప్ ధర 350. ఇంకా అలాగే గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా 50 రూపాయల నుంచి 100, 150 వరకు అయితే పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 200, 250, 300, 350 రూపాయల వరకు అయితే పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 430 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఈరోజు గుర్రంకొండ మార్కెట్ 430 రూపాయలు టాప్ ధర. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.